哎呀，能不能个这个没。没没没没 Yeah. వెళ్ళి మీరు మా మంత్రుల దగ్గర మాట్లాడండి మేము పోస్ట్ ఫోన్ చేయడానికి ట్రై చేస్తాము అందరు కూడా మంత్రుల దగ్గర మాట్లాడాలని చెప్తున్నారు కానీ ఏ మంత్రి కూడా పట్టించుకోవడం లేదండి అదే విధంగా మీరు పార్టీ శక్తులు ఉండాలని మాకు చెప్తున్నారు ఏ పార్టీ శక్తులు లేదండి మా మేము స్వచ్ఛందంగా దేశ హాస్పిటల్ వచ్చి మేము మాట్లాడుతున్నాము అదే విధంగా మీరు స్పందించండి అదే మీరు తప్పుదో పడుతున్నారండి మీరు తప్పుదో పడుతున్నారు ఎవరెవరు మాటలు విని మీరు తప్పుదో పడుతున్నారు దయచేసి స్టూడెంట్స్ తో మాట్లాడండి స్టూడెంట్స్ ఏ మాట్లాడి మా పరిష్కరించండి మేము గత ఇరవై రోజుల నుంచి మా వదుకుంటున్నాము మాకు మీ ఏసీ పోస్ట్ ఫోన్ కావాలి పోస్ట్ ఫోన్ కావాలి సిలబస్ ఉంది సమయం తక్కువగా ఉంది ఒక్కొక్క సబ్జెక్ట్ చదవడానికి దాదాపుగా వన్ మంత్ పడుతుంది దయచేసి మీకు వేడుకుంటున్నాం ఇరవై రోజుల